Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. అర్జున అమృత అరవింద్ అనేత్రే కాదు, ఆయన రాసిన ఏ స్టోరీ కూడా ఆయన పర్మిషన్ తీసుకోకుండా యూట్యూబ్ ఛానల్లో కానీ సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీలు లేదు. అలా చేసిన వాళ్ళు లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా శ్రీధర్ గారి స్టోరీస్ని మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 147వ భాగం. అమలు, అమలు. ఏంటి బావా? మనం రేపు ఊరు వెళ్తున్నాం. రేపా? ఎందుకు? అదేంటే, ఇంకో వారం రోజుల్లో నీకు సీమంతమని అమ్మ చెప్పింది కదా. ఇంకా వారం ఉందిగా బావా, ఇప్పుడే వెళ్ళి ఏం చేయాలి? ఇక్కడే ఉంటే నువ్వు కలా గీలా అని ఆలోచిస్తూ ఉంటావు. అదే అక్కడికి వెళ్తే పనిలో పడితే కాస్త మర్చిపోతావు. నువ్వు కూడా వస్తావు కదా? నేను రాకుండా ఎలానే? అది కాదు, వారం రోజులంటే ఆఫీస్కి. మరేం పర్వాలేదు, నందు ఇక్కడే ఉంటాడు. నువ్వు నేను అంజు బయలుదేరుతాం. అదేంటి, అన్నయ్య రాడా? ముందు రోజు వస్తాడులేవే, వాడికి ఇక్కడ కొన్ని అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి. పైగా నేహా కూడా లేదు కదా. వాడు కూడా లేకపోతే ఎలా? నేహా లేదా? అదేంటి, ఎక్కడికెళ్ళింది? ఎక్కడికి వెళ్ళలేదు, తనకు కొంచెం హెల్త్ బాలేదు, అందుకని ఆఫీస్కి రావట్లేదు అని ఆ క్వశ్చనింగ్ ఆపి రేపటికి లగేజ్ సర్ది పెట్టుకో అని చెప్పి ఏదో ఫోన్ రావడంతో పక్కకెళ్లాడు అర్జున్. డాక్టర్ వచ్చి నేహాని చెక్ చేసి ఇంజెక్షన్ చేసి వైరల్ ఫీవర్ అని 4 గంటలకు ఒకసారి టాబ్లెట్స్ ఇవ్వమని చెప్పి వెళ్ళిపోయింది. బలవంతంగా తనని గృహలోకి రప్పించి టాబ్లెట్స్ వేసి పడుకోబెట్టాడు హరీష్. కాసేపటికి జ్వరం తగ్గినట్టే అనిపించినా మళ్ళీ అంతకంతకు పెరుగుతూ ఉండడంతో కాస్త కంగారు పడి మళ్ళీ డాక్టర్కి కాల్ చేశాడు. మెడిసిన్స్ వేస్తూ ఉండండి, పొద్దున కల్లా కంట్రోల్లోకి వస్తుందని డాక్టర్ చెప్పడంతో రాత్రంతా మేల్కొని 4 గంటలకు ఒకసారి తనకు మెడిసిన్స్ వేస్తూ తన పక్కనే కూర్చుండిపోయాడు హరీష్. అమలు, అమలు, అంతా రెడీనా? అంతా అయ్యింది బావా, అన్నీ సర్దేశాను అనడంతో, నందు, ఆఫీస్లో మీటింగ్స్ అన్నీ అటెండ్ అవ్వు, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఇమ్మీడియట్గా కాల్ చేయి. సరేరా, మీరు జాగ్రత్త. 2 రోజుల నుండి అమృత ఎందుకో చాలా భయపడుతుంది, కొంచెం తన దగ్గరే ఉండి చూసుకో. తప్పకుండా. ఆఫీస్ అంటూ తిండి మర్చిపోకు ఆనందు, టైంకి భోంచేయి. నువ్వు మాత్రం 2 రోజుల ముందే వచ్చేయాలి, తర్వాత అందరం కలిసి వచ్చేద్దాం. ఈలోపు నీ ఆఫీస్ పనులన్నీ కంప్లీట్ చేసుకో. అన్నయ్య, నువ్వు కూడా నందుకి గట్టిగా చెప్పు, లేదంటే నెగ్లెక్ట్ చేసి లాస్ట్ మినిట్లో కంగారు పడిపోతాడు అని అర్జున్కి కంప్లైంటింగ్ చేస్తూ చెప్పింది అంజలి. అలా ఏం లేదులే అంజు, వర్క్ కంప్లీట్ అవ్వగానే ఇమ్మీడియట్గా స్టార్ట్ అవుతాను అని ఆనంద్ అనడంతో అంజు అమృత వెనకల కూర్చోగా కార్ స్టార్ట్ చేశాడు అర్జున్. రాత్రంతా నేహ పక్కనే ఉండి తనని జాగ్రత్తగా చూసుకున్న హరీష్ తెల్లవారుజామున ఎప్పటికో మగతగా నిద్రపట్టడంతో ఒక చేత్తో నేహ తల నిమురుతూ అలానే బెడ్ డెక్కి ఆనుకొని నిద్రపోయాడు.
ఎప్పుడో 8ంటికి టాబ్లెట్స్ ఎఫెక్ట్కి జ్వరం కాస్త తగ్గుముఖం పట్టగా ఒళ్ళంతా చెమటలు పట్టడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచిన నేహాకి ఒక చేయిని తన తల మీద పెట్టి మరో చేత్తో తన చుట్టూ చేయి వేసిన హరీష్ కనపడగానే అసలేం జరిగిందో అర్థం కాక కంగారుగా పైకి లేవబోతుంటే తన కదలికలకి మెలకువ వచ్చిన హరీష్ కంగారుగా, నేహా ఇప్పుడెలా ఉంది, ఫీవర్ తగ్గిందా అంటూ తన నుదుటి మీద చేయి పెట్టి అడుగుతూనే, thank God fever తగ్గిపోయింది, ఒళ్ళంతా చెమటలు పట్టాయి అంటుంటే నీరసంగా అసలేమైంది అని అడిగింది నేహ. ఏమైంది? నిన్న మీటింగ్లో వాడేదో అన్న మాటలకి జ్వరం తెచ్చుకుని స్పృహలో లేకుండా పడిపోయావు. అలాగా అనుకుంటూ గుర్తు చేసుకుంటుంటే తాను బాధపడుతూ ఏడవడం తప్ప ఇంకేమీ గుర్తు రాకపోవడంతో, అంటే నిన్నటి నుండి నువ్విక్కడే ఉన్నావా? మరేం చేయమంటావు? ఎంత లేపుతున్నా స్పృహలో కూడా లేకుండా పడిపోయి డాక్టర్ చెక్ చేసి 4 అవర్స్కి ఒకసారి టాబ్లెట్స్ ఇవ్వమంది, అందుకే ఇక్కడే ఉండిపోయాను. కోపంగా, దానికి నువ్వు ఇక్కడే ఉండాలా? అప్పుడప్పుడు వచ్చి వేసి వెళ్ళొచ్చుగా, లేదంటే అసలు వేయడమే మానేయొచ్చుగా. ఎందుకంటే టాబ్లెట్స్ వేసుకోనంత మాత్రాన నేను ఒక్క పూటకే చచ్చిపోతానా అని కోపంగా అడిగింది నేహ. కోపాన్ని పళ్ళ వెనుక బిగబట్టి, చచ్చిపోతావో లేదో అనేది పక్కన పెడితే ఇది నా ఇల్లు, నువ్వు ఇంటికి ఇష్టం ఉండి వచ్చినా లేకుండా వచ్చినా నన్ను నమ్మి వచ్చావు. నీకేమైనా అయితే మీ నాన్నకి సమాధానం చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ నాది. మా మమ్మీ ఉండుంటే నాకు అవసరం ఉండేది కాదు. ఆవిడ ఊరెళ్ళింది, అందుకే తప్పని పరిస్థితుల్లో నిన్ను పని మనుషుల మీద వదిలేయలేక పోనీలే పాపమని ఇక్కడే ఉన్నాను, అంతే తప్ప మరో ఉద్దేశంతో కాదు అంటుంటే అసహనంగా వాష్రూమ్కి వెళ్ళడానికి కిందకు దిగింది. కాస్త నీరసంతో ఒళ్ళు తూలి పడబోతుంటే జాగ్రత్త అంటూ తను కింద పడకుండా పట్టుకొని, ఎక్కడికి? వాష్రూమ్కి వెళ్ళాలి, కానీ కళ్ళు తిరుగుతున్నాయి అని నీరసంగా చెప్పింది నేహ. సరే పద అంటూ నెమ్మదిగా నడిపించుకుంటూ వెళ్ళి వాష్రూంలో వదిలిపెట్టి డోర్ వేసుకోమని చెప్పి బయటకొచ్చేశాడు. కాసేపటికి డోర్ తెరవడంతో మళ్లీ జాగ్రత్తగా నడిపించుకుంటూ తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడు నేహాని హరీష్. అప్పటికే పని వాళ్ళకి కాస్త పాలు బ్రెడ్ తీసుకురమ్మని చెప్పడంతో వాళ్ళు బయటికి తీసుకురాగానే వాటిని టేబుల్ మీద పెట్టి, ఈ బ్రెడ్ తిని పాలు తాగు, తర్వాత మెడిసిన్స్ వేసుకో, ఒక 2 రోజులు రెస్ట్ తీసుకోమని డాక్టర్ చెప్పారు అంటుంటే విసుగ్గా తన వైపు చూసింది నేహ. చూడు, నీతో కలిసి ఉండే ఆలోచన నీతో పాటు నాకు కూడా లేదు. ఇదంతా జస్ట్ నువ్వు నా ఇంట్లో ఉంటున్నావు కాబట్టి రెస్పాన్సిబిలిటీ మాత్రమే చేశాను. నేను వెధవనేమో కానీ నీ నుండి ఏదో ఆశించి ఇదంతా చేసేంత వెధవని మాత్రం కాదు అనగానే చురుగ్గా చూసింది నేహ.
ఏంటి ఆ చూపు? నీ చూపుకి ఇక్కడ భయపడే వాళ్ళెవ్వరూ లేరు. అయినా 10 ఏళ్లుగా వాడితో ఫ్రెండ్షిప్ చేస్తున్నావు. వాడన్ని మాటలంటుంటే నోరు మూసుకుని ఏడుస్తూ వచ్చేశావు. ఈ కోపమేదో వాడి దగ్గర చూపిస్తే నీకు బాధైనా తగ్గేది అనగానే కంటి నిండా నీళ్లతో తన వైపు చూసి, ఇప్పుడు నన్నెందుకు తిడుతున్నావు? అందరూ నన్ననేవాళ్లే. అంతేలే, మా డాడీనే నన్ను వదిలేశాడు, వాడు అలానే ఉన్నాడు. ఇప్పుడు నువ్వు కూడా అంటున్నావు. అసలు నేనంటే ఎవ్వరికీ ఇష్టం లేదు అంటూ ఏడుస్తుంది. తన ఏడుపుకి ఎందుకో చాలా బాధగా అనిపించింది హరీష్కి. తన పక్కనే కూర్చుని, చచ అలా ఏం లేదు నేహా, కాకపోతే నువ్వు వాడి కంపెనీలో పార్ట్నర్వి, దాదాపు 10 ఏళ్లుగా క్లోజ్ ఫ్రెండ్వి. అయినా వాడు నిన్ను అన్ని మాటలన్నాడంటే రీజన్ ఏంటి అనడంతో తలెత్తి చూసింది నేహ. అర్థం కాలేదా? వాళ్ళిద్దరి మధ్యలోకి నువ్వు వెళ్లాలని చూశావు. ఎలాగైనా వాణ్ణి సొంతం చేసుకోవాలనుకున్నావు. అది వాడికి నచ్చలేదు. అందుకే వాడి దృష్టిలో నువ్వు చాలా చీప్గా కనిపిస్తున్నావు. నేను ప్రేమించడంలో తప్పులేదు, కానీ ఆ ప్రేమ అవతలి వాళ్లకు కూడా ఉందా లేదా అని చూసుకోవాలి. నువ్వన్నట్టు వాళ్ళిద్దరూ డైవర్స్ తీసుకుని ఉంటే నువ్వింకా ఆశలు పెట్టుకోవడంలో అర్థముంది. కానీ వాళ్ళిద్దరూ కలిసి కాపురం చేసుకుంటున్నప్పుడు నువ్వు మధ్యలోకి వెళ్లాలనుకోవడంలో అర్థం లేదు. నేను కూడా అమృతని చాలా ఇష్టపడ్డాను నేహ. ఎందుకో తెలుసా? తన కట్టు బొట్టు మాట అన్నీ నాకు నచ్చాయి. అందుకే తనని చదువుకోలేదు, డబ్బు లేదు, ఎవ్వరూ లేరు అని చెప్పినా తనని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. బట్ తనకి ఆల్రెడీ పెళ్ళయింది, ఇప్పుడు కడుపుతో ఉంది అని తెలిసాక తన మీద పగ పెంచుకుంటే నాకేమొస్తుంది? పైగా నేను తనని ప్రేమించానేమో తప్ప తనెప్పుడూ నన్ను ప్రేమించలేదు. ఆ ఉద్దేశంతో కూడా నన్ను ఏ రోజు చూడలేదు. వన్ సైడ్ లవ్ ఎప్పుడూ సక్సెస్ అవుతుందనే నమ్మకం లేదు. నీతో కూడా అంతే. ఇప్పటికైనా నా మాట విను. ఇంకా వాడినే తలుచుకుంటూ నీకున్న టాలెంట్ని వదిలేస్తే అర్జునే కాదు ఎవరైనా నిన్ను అలానే మాట్లాడతారు. నిన్న నీ స్పీచ్ ఎంత వరస్ట్గా ఉందో తెలుసా? కాబట్టి నా మాట విని అదంతా మర్చిపోయి మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేయి. దానికంటే ముందు పాలు తాగి టాబ్లెట్స్ వేసుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హరీష్. వెళ్తున్న తన వైపే చూస్తూ ఉండిపోయింది నేహ.